Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో Pala thalikulu చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వినాయక చవితికి తప్పకుండా ఈ వీడియో చూసి ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసుకుంటారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము.
ముందు మనం ఇక్కడ బెల్లాన్ని కరిగించేసి ఉంచుకుందాం పాయసం కోసం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1.5 కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. నేను ఇక్కడ 1 కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను, అందుకోసం నేను ఇక్కడ 1.5 కప్పు బెల్లం తీసుకున్నాను. దీంట్లో అరకప్పు వాటర్ వేసుకొని జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. అంటే బెల్లం అంతా కరిగి ఒక నిమిషం సేపు మరిగిన తర్వాత తీసేసుకోండి. మనకి ఎటువంటి పాకం కానీ ఏమీ అవసరం లేదు.
బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, ఒక నిమిషం సేపు మరగనివ్వండి. మరిగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. మనకి బెల్లం వాటర్ అనేది పాయసం మొత్తం రెడీ అయిపోయేలోపు ఇవి అంటే చల్లగా అవ్వాలి బెల్లం వాటర్ అనేది, అప్పుడే మనకి పాలు అనేవి విరగకుండా ఉంటాయి. ఇప్పుడు తాలికలు చేయడం కోసం ఒక బేషన్ తీసుకోండి, అంటే వెడల్పుగా ఉన్నది కలుపుకోవడానికి చేసుకోవడానికి బాగుంటుంది. దాంట్లో ఇప్పుడు పొడి బియ్య పిండి ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని దాంట్లో ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే దాంట్లో బెల్లం వాటర్ వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. అంటే మొత్తం అంతా కాదు, కొంచెం వేసుకోండి. ఒక 2-3 స్పూన్స్ బెల్లం వాటర్ వేసుకుంటే మనకి తాలికలు అనేవి తినేటప్పుడు చప్పగా ఉండకుండా ఉంటాయి. అలాగే మిగతాదంతా పాలతో కలుపుకుంటున్నాను ఇక్కడ నేను. పాలతో కలుపుకోవడం మూలంగా టేస్ట్ బాగుంటుంది అనమాట వాటర్తో కన్నా. వేడి పాలతో కలుపుకోండి. హాఫ్ కప్పు పాలు వరకు నాకు పట్టినాయి ఇక్కడ మొత్తం అంతా పిండిని కలుపుకోవడానికి. వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా ముందు గరిటతో కలుపుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత చేత్తో కలుపుకోవచ్చు. సాఫ్ట్గా కలుపుకోండి పిండిని, మరీ గట్టిగా కలుపుకోకుండా. అప్పుడే మనకి తాలికలు విరిగిపోకుండా వస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా పాలు వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా ఎంత సాఫ్ట్గా ఉండాలి. దీన్ని ఇలా బాగా కలిపిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోండి. మనము ఈ తాలికలు చేయడానికి టైం పడుతుంది కాబట్టి ఇంతలోకి మనం సగ్గుబియ్యాన్ని ఉడికించుకుందాము. ఇవి ఉడికేలోపు మనకు తాలికలు కూడా చేసుకోవడం రెడీ అయిపోతుంది. ఇప్పుడు Palathalikulu ఉడికించడం కోసం ఒక పాత్ర తీసుకోండి. దాంట్లో 1.5 కప్పు వాటర్ వేసుకొని ముందు సగ్గుబియ్యం ఇందులో వేసుకొని ఉడికించుకోండి. సగ్గుబియ్యం నేను ఇక్కడ వచ్చి ఒక 2 స్పూన్స్ సగ్గుబియ్యం తీసుకున్నాను. వాటిని ఒక అరగంట ముందు ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానిన సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇందులో పాలు కూడా వేసేసుకోండి. పచ్చి పాలైనా తీసుకోవచ్చు, మరగపెట్టిన పాలైనా తీసుకోండి. చిక్కటి పాలు తీసుకోవాలి. 3 కప్పులు పాలు వేసుకోవాలి.
మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నాం బియ్య పిండి, అదే కప్పుతో పాలు వాటర్ అన్నీ తీసుకోవాలి. మనం తీసుకున్న పాలుకి సగం వాటర్ తీసుకోవాలి. ఇలా పాలు వేసుకొని ఒకసారి కలిపిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వండి. ఇంతలోకి మనం తాలికలు రెడీ చేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ముద్దను తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా తాలికలు చేసుకోవాలి. ఒకవేళ ఇలా చేయడం టైం పడుతుంది అనుకుంటే మీరు చక్రాలు గొట్టం ఉంటుంది కదా, దాంట్లో వేసి కూడా డైరెక్ట్గా పాలల్లోనే నొక్కేసుకోవచ్చు. అంటే మనం చక్రాలు ఏ విధంగా అయితే చేసుకుంటామో తాలికలు కూడా అదే విధంగా చేసుకోవచ్చు. లేదంటే ఇలా చేత్తో అయినా చేసుకోవచ్చు ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇలా అన్ని తాలికలు చేసుకున్నాక చివర్లో కొద్దిగా బియ్యపిండి ముద్దను ఉంచుకోండి. ఎందుకంటే ఇది పాలల్లో కలుపుకుందాం, అంటే పాయసంలో కలుపుకుంటే చివర్లో మనకి చిక్క పడుతుంది, పలచగా ఉండకుండా. ఒక గిన్నెలో ఈ ముద్దను వేసుకొని పాలతో కానీ నీళ్ళతో కానీ ఇలా మెత్తగా కలిపేసుకొని ఉంచుకోండి పేస్ట్ లాగా. చివర్లో వేసుకుందాం పాయసం అంతా రెడీ అయిపోయిన తర్వాత. ఇప్పుడు ఈ తాలికల్ని మనకు సగ్గుబియ్యం ఉడికిపోయి ఉంటాయి కదా, ఇలా సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని తాలికల్ని నెమ్మదిగా వేసేసుకోండి. వేసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా దగ్గరికి తాలికలు కూడా సాఫ్ట్గా ఉడికేంతవరకు ఉడికించుకోండి. ఇలా కొంతసేపు ఉడికిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి తాలికలు సాఫ్ట్గా ఉడికిందో లేదో. ఇలా చాక్తో కట్ చేసినప్పుడు తెలుస్తుంది తాలికలు సాఫ్ట్గా ఉడికిందో లేదో అనేది. ఇంకొద్దిగా ఇది చిక్కబడ్డం కోసం మనం బియ్యపిండి ముద్దని ఇందాక వాటర్లో కలిపించుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మరొక 2-3 నిమిషాల సేపు ఇంకొంచెం దగ్గరికి అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం చివరిలో బెల్లం వాటర్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి దగ్గరికి చిక్కబడింది కదా. ఇప్పుడు బెల్లం వాటర్ని వడకట్టుకొని వేసేసుకోండి. ఇది వేసుకునేటప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోండి, అప్పుడు మనకి విరగకుండా ఉంటాయి పాలు అనేది. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ తిరిగి గ్యాస్ స్టవ్ని ఆన్ చేసుకోండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొంచెం ఈ బెల్లం వాటర్ వేసాక పలచన అవుతుంది కదా, మరి మరొక 2-3 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. అంటే ఇంకొంచెం చిక్కపడేంత వరకు. 2 యాలక్కాయల్ని చితక్కొట్టు కానీ లేదంటే పొడి చేసి కానీ వేసుకోండి.
ఇక్కడ చూడండి, బెల్లం వాటర్ వేసిన తర్వాత కూడా చిక్కబడింది కదా. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మాత్రం చిక్కగా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో చివరిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకొని వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ నెయ్యిలో కొద్దిగా జీడిపప్పు, కిస్మిస్, అలాగే ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకున్నాను వేయించుకొని. అంతేనండి, చూసారు కదా పాల తాలికల పాయసం చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ వీడియో చూసి ఈ వినాయక చవితికి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.